దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షార్ట్ లాగా వచ్చింది, కరెంట్ షార్ట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
దేవునామానికి మహిమ కలుగునుగాక. కొత్త సంవత్సరంలో ఇది పదవ రోజు కదా. పది రోజులు పది సెకండ్లా గడిచిపోయినాయి. భయపడొద్దు. ఒక వ్యక్తిగత సాక్ష్యం మీతో పంచుకుంటా, మీరు అందరూ ప్రార్థన చేయాలి. మరి లాస్ట్ మంత్ ఇరవై ఏడవ తారీఖు మరి నా కుమార్తె డాక్టర్ శ్రీనిధి ఆ యుఎస్ క్షేమంగా చేరింది. పీజీ చేయటానికి వెళ్ళింది కనుక ఆ పీజీ కంప్లీట్ అగుటకు ఆమె కావాల్సిన ఫైనాన్స్ సపోర్టు, మరి అలాగే గొప్ప సెక్యూరిటీ, మంచి డాక్టర్గా మంచి సేవకురాలుగా ఆమె దీవించబడాలని తండ్రిగా నా ఆశ. ముఖ్యంగా సంపూర్ణ కృప కుటుంబ సభ్యులందరూ ప్రార్థన చేయండి. నా ఆశ ఒకటే, మీ అందరూ ఆరోగ్యముతో, ఆనందముతో, సమాధానముతో ఉండాలి. మీ కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. మనందరం అతి త్వరలో యేసు ప్రభు రాబోతున్నాడు కనుక మీరందరినీ పరలోకంలో నేను మనందరం చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రెండు వేల ఇరవై ఆరు వచ్చేసాం, పదవ రోజు ఇది. ఈ రోజు ప్రభు మనతో మాట్లాడుచున్న వాక్యం ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు తల్లి గర్భములో పిండముగా రూపింపక మునుపే ఎరిగి ప్రతిష్ఠించుకున్న దేవుడు ఈ సంవత్సరము కూడా మనలను మోస్తాడు. God will carry you in two thousand twenty six. పది రోజులు అయిపోయినాయని మీరు చింతపడద్దు. ఉన్న మూడు వందల యాభై ఐదు రోజులు మీకు ఇంకా ఏ బలహీనత ఉన్నా, ఏ రోగమున్నా, ఏ అప్పు ఉన్నా, ఏ కార్యాలయం అలా ఉన్నా దేవుడు ఖచ్చితంగా మోసే దేవుడు. కావాలంటే మీరు యెషయా గ్రంథము నలభై ఆరు నాలుగో వచనంలో ఇక్కడ మూడు మర్మాలు జాగ్రత్తగా పరిశీలించండి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే, నేను కాదు. ఓకే, ఒకటి, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే, నేనే చేసి ఉన్నాను. ఎవరు చెప్తారండి ఈ మాట? మన దేవుడు సృష్టికర్త, ముక్తిదాత, మనలను పరలోకానికి కొనిపోయేవాడు. కనుక ఈ లోకములో తల్లిదండ్రులు కానీ, భార్యాభర్తలు కానీ, పిల్లల్ని కానీ, ఏమంటే పిల్లల్ని అయితే కొంతవరకు ఎత్తుకుంటాం, బాధ కలిగినప్పుడు మళ్ళీ పది నిమిషాల్లో దించేస్తాం. కానీ మన దేవుడు చివరి వరకు నిన్ను ఎత్తుకుంటాడు. నీ తల వెంట్రుకలు నెరిగే వరకు నిన్ను ఎత్తుకున్న వాడను నేనే, నేనే చేసి ఉన్నానంటున్నాడు. ఎంత గొప్ప మాట అండి. మన కడుపులో నుంచిన బిడ్డను మనం మొయ్యలేం. ఒకవేళ తల్లి ఆ బిడ్డను కన్న తర్వాత సిక్ అయిందనుకో, ఏమంటే కష్టం. కానీ నీ దేవుడు నిన్ను ముది వరకు ఎత్తుకుంటాడు, నిన్ను చేసి ఉన్నాడు. మళ్ళీ ఏం చేస్తున్నాడు? చంక పెట్టుకున్న వాడును నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. అండర్లైన్, ఎత్తుకొనుచు రక్షించువాడును. దీనికి సమాధానం ఎక్కడ దొరుకుద్దంటే, ఎలా ఎత్తుకుని రక్షిస్తాడంటే, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఏడు చదివితే, ప్రతి ఒక్క దేవుని బిడ్డ, ప్రతి ఒక్క దేవుని కుమారుడు, ఇవి నా చేతులు అనుకోండి, ఇవి దేవుని చేతులు అనుకోండి, ఈ చేతుల మీద మీరుంటారు. అక్కడ ఏమంటున్నదంటే, ఆయన బాహువులు మన క్రింద ఉండి మనలను రక్షిస్తాడని ఉంటుంది. అందుకే శాశ్వతమైన దేవుడు బాహువులు మన కింద ఉంటే గనక ఆయన ఎత్తుకుంటాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. గనుక ఈ రెండు వేల ఇరవై ఆరులో మీరందరూ ఆయన బాహువుల పైన మీరు ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. మరి పదో రోజుకి అలాగే ఉంది పరిస్థితి. ఒక వ్యక్తి అనుకుంటున్నాడు, పోయిన సంవత్సరంలో నేను ఎక్సర్సైజ్ సరిగ్గా చేయలేదు, నా హెల్త్ బాగాలేదని అనుకుంటున్నావేమో, అలాగే నేను డబ్బు సేవ్ చేయలేదు. దయచేసి వినండి, మనం విశ్వాసంతో బతుకుతాం. దానియేలు భవిష్యత్తు కొరకు ఉన్నతమైన భవిష్యత్తును పొందుకున్నాడు. యోసేపు పొదుపు చేశాడు. ఎందుకంటే ఎంత పొదుపు చేశాడు? ఏడు సంవత్సరాలు ప్రపంచాన్ని పోషించుటకు. దేవుడు మీకు జ్ఞానం ఇచ్చాడు గనక మీకు ఏముండాలంటే మూడు ఉండాలి. సామెతలు ఇరవై నాలుగు మూడులో జ్ఞానం ఉంటే ఇల్లు కట్టబడద్ది, వివేచన ఉంటే మీరు స్థిరపరచబడతారు, తెలివి ఉంటే మీ గదులన్నీ రమ్యమైన సర్వ సంపదలతో నింపబడతారు. పొదుపు చేయలేదని చింతించొద్దు. ఈ సంవత్సరమైనా ప్లాన్ చేసుకోండి. దేవునికి మహిమ కలుగునుగాక. మళ్ళా పోయిన సంవత్సరం అనుకున్నావు నేను మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలని, కానీ ఈ సంవత్సరమైనా దేవుడు నిన్ను మోస్తాడు. మంచి ఆరోగ్యకరమైన ఆహారం తినండి. ఫోర్త్ది ఏంటంటే, ఇవాళ రేపు ఏమైపోయిందంటే ఎవడు చూసినా బిజీ. ఈ ఫోన్కి పేరేంటంటే, దీనికి వెనకాల రాసుకోండి, ఇది దిక్కుమాలిన ఫోన్. ఏం ఫోన్ ఇది? దిక్కుమాలిన ఫోన్. పక్కన భార్య ఉంటుంది, పక్కన భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, కానీ ఒక్కడు కూడా సంబంధం లేకుండా ఆ సోఫాలో కూర్చుని ఎవడు దిక్కులేనట్టుగా దీని చూడొద్దు. ఫ్యామిలీతో ఈ సంవత్సరమైనా గడపండి. ఫోన్ పక్కన పెట్టండి. ఫోన్ వస్తే నీకు చెవుడు కాదు కాబట్టి నీకు వినపడుతుంది. ఫోన్ మాట్లాడండి. జస్ట్ ఏమన్నా ఇన్ఫర్మేషన్స్ వస్తే ఇవి చూడండి. ఇప్పుడు వాట్సాప్లో ఏమొస్తుందంటే ఏ లింకు మీరు ఓపెన్ చేయకండి. చేశారనుకో మీ బ్యాంకు ఖాళీ అవుతుంది. సో ఫ్యామిలీతో గడపాలి ఈ సంవత్సరం. రెండవది, మనం బాగా తినేసేసి, అవునా కదండి, రోగాలు బీపీ షుగర్లు తెచ్చుకోవడం మంచిది కాదు. మీ వెయిట్ని మీరు కంట్రోల్ చేసుకోండి. బెటర్ జాబ్ దేవుని అడగండి, బెటర్ రిలేషన్ అడగండి, మంచి వాతావరణంలో ఉండండి. ఇదంతా దేవుడు కోరికే. ఎందుకో తెలుసా? బైబిల్ ఏం చెప్తుందంటే ఇవన్నీ మనం ఎందుకు చేయాలి? దేవుడు జ్ఞానం ఇచ్చాడు. వాక్యము దొరికిన వారికి జీవము, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమని సామెతల గ్రంథం నాలుగులో పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు మీరు చదవండి. అలాగే యిర్మీయా ముప్పై మూడు ఆరు ప్రకారము నేను మాటను నిర్మిస్తా, స్థిరపరుస్తా, నెరవేరుస్తా, దానికి నేను ఆరోగ్యమును కలగచేసి స్వస్థతను మరలా రప్పించి సత్య సమాధానాలు మీకు సమృద్ధిగా కలగచేస్తాడు. ఇవి హెచ్చరికలు, ఇది వాక్యము కాదు. ఇప్పుడు మీకు దేవుడు మిమ్మలను ఎలా మోస్తాడు అంటే, దేవుడు బైబిల్ ప్రకారము ఇంచుమించు మూడు వేల ఐదు వందల వాగ్దానాలు ఉన్నాయి గనక, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనక, పిచ్చి పిచ్చి ప్రవచనాలు, ఆ దర్శనాలు, కలలు ఇవన్నీ వస్తాయి. కానీ అవి యేసు నామంలో మంచి అయితే జరుగునుగా కనండి. యేసు నామంలో వాటిని గద్దించండి. అంతేగాని ఎవరో చెప్పిన కలలు చూసి మీరు భయపడొద్దు. అన్ని నామముల కంటే పైనామం, పరలోకం మీద భూమి మీద సర్వాధికారం కలిగి ఉన్న యేసు నామంలో మీరు వాటిని గద్దించండి, అవి ఆగిపోతాయి. ఓకే, ఈరోజు దేవుడు ఈ సంవత్సరం నిన్ను ఎలాగూ మోస్తాడంటే తన యొక్క వాగ్దానాల ద్వారా మాత్రమే మోస్తాడు. దేని ద్వారా అండి? వాక్యము ద్వారా. మనం చదువుకుంటాం కదా, ఆ వాక్యమే నా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగు. నేను మరలా మరలా చెబుతున్నా, చదవనోడికి జీరో ఎలా వస్తాయో వాక్యాన్ని ధ్యానించిన వాడు హీరోలాగి భూమి మీద క్రీస్తులో బ్రతికి తీరతాడు. ఏ మ్యాన్.
ఎందుకు వాగ్దానం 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 వాక్యం అంటున్నామంటే, మీకు రెండు కొరింథీ ఒకటి ఇరవై ప్రకారము బైబిల్లో ఎన్ని వాగ్దానాలు ఎన్ని మాటలు అయితే ఉన్నాయో అవన్నీ క్రీస్తునందు అవును ఆమేన్. ఇంగ్లీష్లో ఏముంటుందంటే ఎస్ అండ్ ఆమెన్. ఎందుకు దేవుడు ప్రతి వాక్యాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడంటే అవి క్రీస్తునందు దేవుని మహిమ కొరకు నిశ్చయములైన గ్యారంటీ. మీకు ఒక అవసరం తీరాలంటే ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది చదవండి. దేవుని రాజ్యంలోకి ఉండాలంటే మారు మనసు పొందండి, మార్కు ఒకటి పదిహేను ప్రకారం. స్వస్థత కావాలి అంటే మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు ప్రకారం ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత, దురాత్మ చేత, చీకటి శక్తుల చేత, అంధకార క్రియల చేత మనం విడిపించబడాలంటే ఎఫెసీ ఒకటి ఏడు ప్రకారము ఆ రక్తము ద్వారా మనము అన్నిటి నుంచి విడిపించబడతాం. సింపుల్. సో నీకు ప్రాబ్లం ఏంటంటే నీకు వాక్యం తెలియక, వాక్యం చదవరు, వాక్యం ధ్యానించరు. దివారాత్రము వాగ్దానాలు నమ్ముకోండి, ప్రతి వాగ్దానం క్రీస్తునందు నెరవేరుతాయి. అందుకనే వాక్యాన్ని నమ్మాలి, వాక్యాన్ని పలకాలి, వాక్యాన్ని ధ్యానించాలి. మానవ రూపంలో ఉన్న పరిపూర్ణమైన మానవుడు, పరిపూర్ణమైన దేవుడైన క్రీస్తు కూడా ఇంచుమించు ఇంచుమించు ముప్పై సంవత్సరాలు ప్రభు వాక్యం చదివాడు. ఎందుకంటే ఆయన సమాజ మందిరంలోకి వచ్చి యెషయా గ్రంథం ఇలా తెరవంగానే, అంటే ఆయనకి ఏం అలవాటు ఉంది? వాక్యం చదివాడు. ఏమనుంది? ప్రభు యొక్క ఆత్మ నా మీదకి వచ్చింది, దేవుడు నన్ను అభిషేకించాడు. ఏమన్నాడు? ప్రతి ఒక్కరిని, దుఃఖంలో ఉన్న వారిని, వేదనలో ఉన్న వారిని, చెరలో ఉన్న వారిని విడిపించడానికి నన్ను అభిషేకించాడు. క్రైస్తవుడా, దేవుని నువ్వు అంగీకరించావంటే, క్రీస్తును నువ్వు అంగీకరించావంటే నీ ముందు ఎవడు నిలబడలేడు. అభిషేకము ఉన్నవాడు సమస్తాన్ని గ్రహిస్తాడు. అభిషేకించబడిన వాడికి ఎవడు నీతి కబుర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి పౌలు అంటాడు, పౌలు ఒక ఒక సంఘంలోకి వెళ్ళినప్పుడు ఆయన వాక్యం చెప్తుంటే అసలు ఈయన మంచి పాస్టరా పిచ్చి పాస్టరా, ఈయన చెప్పేది అసలు సత్యమా కాదని అంట. ఆ సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఇంటికి వెళ్ళి ప్రతి వాక్యాన్ని పరిశీలించి నెక్స్ట్ డే మీటింగ్కి వచ్చేవాళ్ళు. మనం ఏం చేస్తాం? ఎవరు ఏది చెప్పినా గొర్రెల వల్లే తిరణాలకున్న జాతరలో పరిగెత్తాం. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరం నీకున్నవన్నీ దేవుడు వాక్యము ద్వారా మోస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకని నువ్వేం చేయాలి? ఖచ్చితంగా దేవుడు నీ లైఫ్ టైంలో, జీవిత కాలంలో ఆయన మోస్తాడని నమ్మాలి. ఎందుకంటే హెబ్రీ పదకొండు ఆరులో అంటారు, విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. నా వివాహమై ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయిందండి. నేను నా భార్య మాకు కావలసినవన్నీ కూడా, ఆఖరికి చాప, మిక్సీ, గ్రైండరు ఏవైతే కావాలో లాస్ట్లో సేవ చేయటానికి, ప్రభా ఉండటానికి ఒక చిన్న ఇల్లు, అయ్యా ఒక రేకుల షెడ్ చాలైన ఇల్లును, ఒక చిన్న కారునైనా రాసుకుంటే రెండు సంవత్సరాల్లో రూపాయి లేకోకుండా దేవుడు అన్నీ ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఆయన యందు భయభక్తులు గలవారినంట గొప్ప మేలులతో, ఆయన ఆశ్రయించిన వారిని ఆయన దాచి ఉంచిన మేలులతో తృప్తిపరుస్తాడు. అంటే you believe, you believe this word. ఈ వాక్యాన్ని మీరు నమ్మండి. అబ్రహాంకి ఎవరు తోడులేరండి బాబు. ఒక్కడే ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు, చెప్పిన ప్రాంతానికి వెళ్ళాడు, దివారాత్రం ఆయనలో స్నేహితుడిగా గడిపాడు. సంవత్సరంలో తను ఆయనకు గర్భఫలం ఇస్తానంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూశాడంటే భార్య శారా పాపం ఏందయ్యా మరి ఎంత టార్చర్ పెట్టి ఉంటుందో. కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి గర్భఫలం. మరి తండ్రి చేసే భక్తిలో ప్రతికూల పరిస్థితుల్లో ఇస్సాకు కూడా సాయంకాలం పూట ప్రార్థన చేసేవాడు. మరి మీరు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నారు? ఉదయం లేచి ప్రార్థన చేస్తున్నారా? మధ్యాహ్నం చేస్తున్నారా? రాత్రి చేస్తున్నారా? నాకు తమాషా ఏంటంటే ఆ పిల్లలు ఫోన్ దగ్గరికి రారు. పిల్లలు ఫోన్ దగ్గరికి వచ్చి ప్రార్థన అడగరు. తల్లి ఫోన్ చేసి అంటది, మావాడి కొరకు ప్రార్థన చేయండి, భార్య భర్తలు పోట్లాడుకున్నారంటే. మరి ఆ గాడిద ఏం చేస్తున్నాడు? ఆత్మలో ఎదగకపోతే భక్తిలో తల్లిదండ్రులు సమ్మ ఎవరు ఆత్మను వారు కాపాడుకోవాలి. సో వాగ్దానాలు మార్కు పదకొండు ఇరవై నాలుగు ప్రకారం అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడు అన్నాడు. I challenge you, మీరు రాసుకోండి, మీ లిస్ట్ ఏముందో రాసుకుని మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మితే ఆయన మహిమ కొరకు. ఎందుకు పరలోకపు మన్నాను కురిపించాడు? ఆయన మహిమ కొరకు. ఎందుకు పగలు మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు? మీకు విషయం తెలుసా? నలభై సంవత్సరాలు ఇస్రాయల్ అంటే షర్టు, I mean నా భాషలో చెప్తున్నా, ప్యాంటు మార్చలేదు, పిల్లలకి డ్రెస్సులు మార్చలే. వీళ్ళతో పాటు నలభై సంవత్సరాలు షర్టు సైజు కూడా, చెప్పు సైజు కూడా పెంచేశాడు నా దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి. అందుకని ఏమంటాడు, వాళ్ళ చెప్పు కూడా తెగిపోలేదంట, బట్ట కూడా మాయలేదంట. అందుకని దేవుడు తల్లిలాగా లాలిస్తాడు, తండ్రిలాగా పాలిస్తాడు. ఆ ప్రేమ ఎత్తు లోతు ఆయన సన్నిధిని మనం తెలుసుకోవాలండి. ఎప్పుడైతే నా ప్రభువుని తెలుసుకున్నానో, నా తల్లిదండ్రులని గౌరవిస్తా, ప్రేమిస్తా, నా రక్త సంబంధాలే, but I never follow them. వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ ఫాలో కాను. ఎందుకంటే ఆయన సమస్తమును ఎత్తుకుని ముదుము వచ్చే వరకు రక్షించేవాడు ఆయన కనుక మీ పిల్లల భవిష్యత్తు, మీ కుటుంబ భవిష్యత్తు అంతా ఆయనదే. ఒకటండి, ఈ దేశం అందు కాదు, ఈ భూమి అందు కాదు, కానీ ఈ దేశము ఈ భూమిని మీరు అనుభవించి తీరాలి. యెషయా ఒకటి పంతొమ్మిది ప్రకారం అంటాడు, మీరు సమ్మతించి నా మాట విని నెల భూమి యొక్క మంచి పదార్థములు అనుభవిస్తారంటాడు. ఇది మనం చేయవలసింది. సో కనుక వాగ్దానాలే మీకున్న ప్రతి సమస్యను మోస్తాయి, వాటి నుంచి విడిపిస్తాయి. అయితే what has God promise to carry? ఆ వాగ్దానాలు ఏం చేస్తాయి? అవి మోసుకుంటే ఏం చేస్తాయి అంటే, ఏమేమి మోస్తాయి అంటే, ఒకటి your weight of sin, మీ పాపమును మోస్తాడు. నువ్వు తప్పిపోయినా, మళ్ళీ చెడిపోయినా, మళ్ళీ పాడైపోయినా, తప్పిపోయిన కుమారుడు వల్ల దూరమైనా దేవుడు మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టాడు. కాల్తే యెషయా యాభై మూడు ఒకటి ప్రకారం నీతిమంతుడైన నా సేవకుడు అనగా యేసు ప్రభు మీ భారం అంతటిని మోస్తాడు, మీ దోషములను భరించి నిర్దోషులుగా చేస్తాడు. ఈనాడు క్రైస్తవులు నమ్మనిది ఏంటో తెలుసా? ఏమండి, మీరు నీతిమంతుడయ్యారంటే ఒక సేవకుడు అంటాడు నేను నీతిమంతుని కాదంటాడు, ఇంకొక బిలీవర్ అంటాడు మనం నీతిమంతులు కాదని. చదువు నాన్న సామెతల గ్రంథం పది పదకొండు పన్నెండు, అలాగే ఆ రోమాల ఐదులో ఒకటి రెండు మూడు వచనాలు చదివితే రక్తము వలన, విశ్వాసం వలన, నమ్ముట వలన మనము నీతిమంతులమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. ఒకటి, నీ పాపమును ఆయన మోస్తాడన్నది ప్రవచనం అయితే దేవుడు మోసేశాడు ఆ సిలువలో, మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు ప్రకారం. రెండవది, దేవుడు ఇంకా ఈ సంవత్సరంలో మీరు అనుకోవచ్చు రెండు వేల ఇరవై ఐదులో కూడా అవే నొప్పులు ఉన్నాయి, అదే షుగర్ ఉంది, అదే బీపీ ఉంది, క్యాన్సర్లు ఉన్నాయి, ఏదున్నా కానీ ఈ క్యారీ your sickness ఎందుకు మోస్తాడంటే మన దోషములను ఆయన భరించిన, మన పాపములను ఆయన పరిహరించును, మన రోగాలను కూడా ఆయన భరించాడు గనక మీరందరూ ఆయన పొందిన గాయముల చేత ఈ సంవత్సరములో స్వస్థత పొందుకొనుగాక. ఆమేన్. ఎందుకంటే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో పదహారు ఏడు ప్రకారం సంఘములో అడుగుపెట్టిన ప్రతి ఒక్కడు కూడా స్వస్థత పొందాలి. ఇక్కడ అందరినీ స్వస్థపరచును అంటాడు. నువ్వు సేవ చేస్తున్నప్పుడు వాక్యం ఒకటే కాదు, వాళ్ళని విడిపించాలి, ఆసక్తి కలిగి. ఇంకేం మోస్తాడంటే దేవుడు ఈ సంవత్సరంలో టు క్యారీ your anxiety. చిన్న చిన్న సమస్యలకు కూడా ఓ తొందరపడతారు. ఆ షుగరు నాలుగు వందలకి వెళ్ళొద్ది, బీపీ రెండు వందలకి వెళ్ళొద్ది, ఈలో పాస్టర్ గారికి ఫోన్ వస్తుంది. కానీ దేవుడు ఏమన్నాడు? To carry your anxiety. చదవండి మొదటి పేతురు ఐదు ఏడు ప్రకారం ప్రభు అంటాడు, ఆయన మిమ్ములను గురించి చింతించున్నాడు. ఒకటి చెప్పనా, మీకు ఏ సమస్య ఉన్నా, ఇంత బాధపడినా, ఇంత తొందరపడినా దేవుడు ఆగిపోతాడు. నీ పిచ్చి మొక్క నేనుండగా, మరి ఇప్పుడు తల్లిదండ్రులు మనకు అన్ని చూసుకుంటున్నప్పుడు నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి పరమ తండ్రి ఆ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఒకసారి జార్జ్ ముల్లర్ గారు ఆయన ఒక భక్తుడు అడిగాడండి, సార్ మీకు ఎన్ని సమస్యలు ఉన్నాయి సార్ అంటే, ఆ ఒక అరవై రెండు ఉన్నాయండి అన్నాడు. మరి ఎట్లా ఉన్నారు సార్ అంటే, నాకేం కొదువయ్యా, ఈ అరవై రెండు మూట కట్టి ఏసై మీద అట్లా పెట్టండి. మీరు కూడా అలా పెట్టండి, అంతులేని ఆనందం చూస్తారు. ఓకే, రోల్డ్ అవుట్. అందుకని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరు ప్రకారం ప్రభు అంటున్నాడు, దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయమునందు కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము మీకు వస్తుంది. చింత లాస్ట్ ఏంటంటే టు క్యారీ your burdens. పెళ్లి చేయటం భారం, ఇల్లు కట్టుకోవటం భారం, చాలా ఉన్నాయి మీకు తెలుసు ఇదంతా. బిజినెస్ నడిపించడం భారం, అది ఏదున్నా కానీ ప్రపంచం మొత్తంలో గ్రేట్ పొజిషన్లో ఉన్నవారు దేవుని బిడ్డలు, గొప్ప బిజినెస్ ఉన్న దేవుని బిడ్డలు. నువ్వు వాడే పెన్ను కాడ నుంచి ర్యాకెట్ వరకు దేవుని బిడ్డలు జ్ఞానముతో నడవబడుతున్నాయి గనక మీ బర్డెన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా దేవుడే మోస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఫర్ ఎగ్జాంపుల్, మోషే జీవితంలో ఎన్నో ఛాలెంజెస్ వచ్చినాయి, అలాగే ఏలియా జీవితంలో ఎన్నో ఛాలెంజెస్ వచ్చినాయి. అవన్నిటిలో దేవుడు వాళ్ళకి అది అత్యధికమైన విజయం ఇచ్చాడు. మీకు కూడా దేవుడు అట్టి విజయం ఇచ్చునుగాక. ప్రపంచానికి దేవుడు ఒక్క వాగ్దానంతో ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇది అందరికీ తెలుసు, కానీ అందరం నెగ్లెక్ట్ చేస్తాం. ఏంటో తెలుసా? మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారం ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోసుకుంటున్నా సమస్త జనులారా, ఈ కులస్తులన్లా ఈ మతస్థులన్లా, ప్రతి మానవుడికి దగ్గరకు అంటున్నాడు. ఆయన ఏమన్నాడు? సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మా ఇంటి పక్కనే, మా మందిరం పక్కనే ఆయన పిహెచ్డి చేశాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు. ఆయన నా దగ్గరకు వచ్చి ఏమన్నాడు తెలుసా? తొమ్మిది నెలల నుంచి నాకు నిద్ర రావట్లేదు సార్, అన్నీ ఉన్నాయి, ఏం చేయాలి సార్ అని. నేనన్నా, సో మీరు ప్రార్థన చేయించుకుంటారంటే అయ్యో చచ్చిపోతాను భయం ఉందండి, ఇప్పుడు ఏదో హడావుడికి వెళ్ళిపోతున్నాడు, మీరు రాత్రికి నాకు కాల్ చేయండి అన్నప్పుడు ఫోన్లో ప్రార్థన చేసినాక సార్ మీ దేవుడు ఇంత గొప్పోడని నేను అనుకోలేదు, హాయిగా నిద్రపోతున్నా, ఆ వాటర్లో ఏం లేదు, వాటర్ ప్రేయర్ చేసి ఇచ్చిన. ఈ ఫస్ట్కి మాకు ఇచ్చే ప్రేమ విందులో ఆయన కూడా పాల్గొన్నాడు. ఆయన అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ కాపాడుతాడు. నా రిక్వెస్ట్ ఏంటంటే నీ ఆత్మ నరకానికి వెళ్ళకూడదు. భక్తి అంటే యేసుక్రీస్తుని నీ హృదయంలోనికి ఆహ్వానించి నీ హృదయం అనే సామ్రాజ్యాన్ని ఆలనియండి. మీ పిల్లల పిల్లల పిల్లలు గొప్ప భవిష్యత్తు చూసునుగాక. ఆమేన్, హల్లెలూయా. మనం భారము, మన చింత, మన పాపము మోయటానికి మనమేం చేయాలి? What is the requirement అంటే you put God first. అన్నిటికంటే టాప్ ప్రయారిటీ దేవునికి ఇవ్వండి. పొద్దున్నే లేచి ఫస్ట్ ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదువుకోవాలి. సండే వస్తే టెన్ ఓ క్లాక్ అంటే నైన్ థర్టీకి వెళ్ళిపోయి నువ్వు చర్చ్ రెడీ చేస్తావో లేకపోతే ఏం చేస్తావో, దేవునికి మీరు గనక మొదటి స్థానం ఇస్తే, ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతికితే, ఏమంటే మీరు అందరూ దావీదు యొక్క చరిత్రను బైబిల్ ప్రకారం చదవండి. చిన్నోడు, సొసైటీలో ఏమి విలువ లేనివాడు, ఆయన వచ్చి ఎక్కడో పాపం ఏమంటే విలువ లేనివాడు పోకిరోళ్ళకి ఏమిస్తారంటే బర్రెలో గొర్రెలో కాయటానికి ఇస్తారు. అతను కాయటం కాదు, ఆ కాస్తూ దేవుడే సర్వస్వముగా ఆరాధిస్తున్నప్పుడు రాజుగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకని ఈరోజు మీరు చేయవలసిన పని ఏంటంటే మత్తయి సువార్త పదహారు ఇరవై నాలుగు ప్రకారం ఎవడైనా కానీ, తల్లైనా తండ్రైనా కూతురైనా ఎవరైనా మిమ్మల్ని మీరు తగ్గించుకుని ఆ తేలికైన సిలువను అనగా సువార్తను, వాక్యాన్ని ఈ లోకానికి ప్రకటించండి. దేవుడు మీ కుటుంబాలను ఈ సంవత్సరం అంతా ఏ కీడు రాకుండా ఉన్నతముగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. అలాగే మీరు చేయవలసింది మొట్టమొదటి స్థానం దేవునికి ఇవ్వటం అంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోండి తల్లిదండ్రులారా, సహోదరులారా, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ ఇతరులను ప్రేమించండి. ఇంతే. ఒకటి, ఆయన నీతిని రాజ్యం ఎతకండి, మిమ్మల్ని మీరు తగ్గించుకుని దేవుడిచ్చిన సిలువను ఎత్తుకుని మీరు ముందుకెళ్ళండి. మూడవది, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ ఇతరులు కూడా ప్రేమించినప్పుడు ఈ సంవత్సరం అంతా దేవుడు మిమ్మలను ఖచ్చితంగా అన్ని విషయముల్లో మోస్తాడు. ఆమేన్. ఎందుకంటే ఆశ్చర్యపడవలసిన అవసరం లేనే లేదు. మీరు తొంభై ఒకటో కీర్తన ఒకటి చదివితే మనందరం మహోన్నతుని చాటున నివసిస్తున్నాము, సర్వోన్నత నీడన విశ్రమిస్తున్నాము. హల్లెలూయా. నేను మరలా చెప్తున్నా, ఇశ్రాయేలీయులను నలభై సంవత్సరాలు కంటికి రెప్పలాగా ఏ రీతిగా కాచి కాపాడాడు, మీ అందరినీ ఆయన కాచి కాపాడును గాక. ఆమేన్, హల్లెలూయా. అందుకని దేవుని యొక్క వాగ్దానం మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళుతుందంటే నిత్య రాజ్యానికి తీసుకువెళుతుంది. భయపడాల్సిన అవసరం లేదు. మీరు క్రీస్తు వలె ప్రార్థన చేయండి. మరలా చెప్తున్నా, యోహాను సువార్త పదిహేడో అధ్యాయము కంప్లీట్ గా చదవండి. క్రీస్తు వలె ప్రార్థన చేయాలి. ఏమన్నాడు? తండ్రితో సహవాసం చేశాడు కుమారుడు, కుమారుడితో మనము సహవాసం చేయాలి. తండ్రి కుమారుడు ఎలాగ ఏకమై ఉన్నామో మనము కూడా ఏకమై ఉన్నాం. ఆయన మనకి రోగాలు ఇవ్వలేదు, అప్పులు ఇవ్వలేదు, దరిద్రం ఇవ్వలేదు. ఆయన మనకిచ్చినది ఆయన మహిమే కనుక భయపడాల్సిన అవసరం లేదు. మన కొరకు యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. సంపూర్ణముగా రక్షించుటకు ఆయన సంపూర్ణుడు. లోకము కొరకు మనమందరము ప్రార్థన చేద్దాం. ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రము, ప్రతి దేశము యేసయ్య రక్తములో కడగబడి పరలోక రాజ్యానికి ఎత్తబడునుగాక. మరొక్క మాట, ఈ సంవత్సరం అంతా మిమ్ములను చంక పెట్టుకుని ఎత్తుకుని రక్షించేవాడు ఆయనే, పోషించేవాడు ఆయనే. ఆమేన్.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
మరి గడిచిన వారములో, గడిచిన కాలంలో దేవుడు చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. ఈమె పేరు కావ్య అండి, నెల్లూరు. చాలా చాలా సంవత్సరాలు తిరగని చోటు అంటూ లేదు. ఆమె చెప్పిన మాట, పది సంవత్సరాల నుంచి మరి వాళ్ళకి పిల్లలు లేరు. ఎప్పుడైతే ప్రార్థించామో, అన్నా నాకు త్రీ టైమ్స్ మీరు ప్రార్థించారు, ఇప్పుడు నాకు ఫోర్త్ మంత్ అని ఆమె చెప్పిన సాక్ష్యముకై దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకొక ఆమె పేరు కూడా, ఆమె పేరు శాంతి. ఆల్రెడీ ఆమెకి ఒక బాబు పుట్టి చనిపోయారు. మరి ఈమెకైతే పదమూడు సంవత్సరాలు నరసరావుపేట ప్రార్థించిన రీతిగా దేవుడు ఆమెను తల్లిగా దీవించబోతున్నాడు. మరి ఆమెకి ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అన్న. మరి ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం రాకుండా, ఏమవుతుందంటే ఈమెకి మధ్య మధ్యలో టూ త్రీ టైమ్స్ వచ్చి అవన్నీ సమ్ చీకటి ప్రభావంతో అవన్నీ ఇదైపోయినాయి. కానీ ఇప్పుడు మీరు ప్రార్థన చేశారన్నా ఇప్పుడు నాకు బాగుందని. ఓకే రైట్, దేవునికి మహిమ కలుగును గాక. మరి రెండు వేల ఇరవై ఐదులో మీరు వివాహ ప్రయత్నాలు చేశారు, కానీ వివాహం చేసే బాధ్యత యేసయ్యది. మీరు దేవునికి లోబడే బాధ్యత మీది. ఈమె పేరు ప్రసన్న కుమారి, పార్వతాపురం, చివ్వమంట. ఎన్ని సంబంధాలు వచ్చి వెళ్ళిపోతున్నాయి, చాలా కాలం నుంచి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా. ఆమె పేరు పార్వతి. ఆమెకు ఎప్పుడైతే నిర్మల తల్లి ప్రార్థన కోరిందో ప్రార్థన చేశాం. ఈ నెలాఖరులో ఇరవై ఎనిమిదో తారీఖు ఆ బిడ్డ యొక్క వివాహము ఘనముగా జరపబడుతుంది. మరి ఈమె పేరు రమ అండి, ఈమె కూడా బోధన నుంచి. అయితే అన్న నేను మెసేజ్ పెడుతున్నా మీ వాట్సాప్లో, మీరు తప్పకుండా రిప్లై ఇస్తున్నారు. సో ఇప్పటికీ ఎయిటీ పర్సెంట్ నా అప్పులన్నీ తీరినాయి. ఇంకొక అమౌంట్ చెప్పలేదు, ఇంకా ట్వంటీ పర్సెంట్ అప్పులు తీరాలని. ఇటు మహిమ గల కార్యముకే దేవునికే మహిమ కలుగునుగాక. ఈ నిజామాబాదు సిస్టరు రోహిణి కొడుకు పుట్టగానే, మరి అద్భుతం ఏంటంటే పుట్టగానే బాగున్నాడు, కానీ ఒక వన్ మంత్ తర్వాత వాడికి జలుబు, ఆయాసం అవన్నీ చూస్తే మరి హార్ట్లో హోల్ పడింది. ఎప్పుడైతే ఆమె చేయి తీసుకెళ్లి వాడి చెస్ట్ మీద పెట్టమని చెప్పానో ఆ చెయ్యి అంతా దేవుని ఆత్మతో నింపబడి చల్లగయ్యి హోషేయ పద్నాలుగు ఐదు ప్రకారం ఆ తర్వాత నెక్స్ట్ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఆ హోల్ లేదు, కంప్లీట్గా దేవుని యందు అతను స్వస్థత పొంది ఉన్నాడు. హల్లెలూయా. చాలామంది గృహం కొరకు రెండు వేల ఇరవై ఐదులో కట్టుకోవాలని ఆశపడ్డారు. కానీ నా ఫ్రెండు రాజు, మరి ఆయన అయితే నాకు ఓన్ హౌస్ కావాలి అని ప్రార్థన చేశాం. నమ్మండి, పోయిన సంవత్సరం ఆయన వెడ్డింగ్ డేకి నన్ను పిలిచినప్పుడు ఒకటే ప్రవచనం చెప్పా, నెక్స్ట్ వెడ్డింగ్ యానివర్సరీకి నీ యొక్క వెడ్డింగ్ యానివర్సరీ నీ సొంత ఇంటిలో జరుపుకుంటావని. అది నేను మర్చిపోయాను. కానీ ఎప్పుడైతే ఆ గృహప్రవేశం రోజు కేఫా ఆ రోజు నువ్వు ప్రవచించావు, దేవుని మహిమ కొరకు చెప్తున్నా, నెక్స్ట్ వెడ్డింగ్ యానివర్సరీ మీ సొంత ఇంటిలో చేసుకుంటారు. మరి ఎనభై లక్షల రూపాయల ఇల్లు మరి దేవుడిచ్చాడు. మరి ఆ గృహము వారి గొప్ప దీవెనకరంగా ఉండునుగాక. ఏ సమస్య అయినా వాక్యము, ప్రార్థన, స్తుతి, దేవునికి ఇవ్వటం, ఈ నాలుగు చేసుకుంటే వెళ్ళండి, దేవుళ్ళు ఆనందించండి. దేవుడు మీ హృదయవాంఛలు తీర్చునుగాక. మీ ఇల్లు పరలోకంగా ఉండాలి. ఈ సంవత్సరములో మీరు పరలోక రాజ్యములో మీరు ఉండాలి. ఆమేన్.
మరి మేము కోడంపల్లో ఉంటాము. ఈ డయాలసిస్ చేయాలంటే నేను గాంధీలో మా సిస్టర్ ఉంది, ఆమె ద్వారా డయాలసిస్ కోసం హాస్పిటల్ అడ్మిట్ అయినాం. నాలుగు డయాలసిస్ చేసిండ్రు. నాకు తెలిసినంత వరకు డయాలసిస్ అంటే నేను అనుకున్నాను ఇక నా పని అయిపోయింది, ఇక డయాలసిస్ అంటే ఒకరోజు డయాలసిస్ చేస్తే తెల్లవారి చేత కాదు, ఇంటికాడనే ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి, ఇక జీవితం అంతా నాది వేస్ట్ అని చాలా బాధపడి బాధపడి హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు అయ్యగారు రెండు సార్లు ఫోన్ చేసి పలకరించి, సైమన్ గారు ఏం కాదు, ధైర్యం విడవద్దు, దేవుడు సహాయం చేస్తాడు అని అయ్యగారు రెండు సార్లు ఫోన్ చేసి ప్రార్థించి సార్ అయ్యగారు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నాకు డయాలసిస్ అయింది, పదిహేను రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నాను. ఇంటికి డిశ్చార్జ్ చేసిండు డాక్టర్. ఏమన్నారంటే ఇప్పటి వరకు ఈయన కరెక్ట్ ఉన్నాడు, ఒకవేళ ఇంకా ఏది ప్రాబ్లం రాకుండా చూసుకునే బాధ్యత మీదే అని చెప్పి పంపించేసారు. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యగారు వచ్చిండ్రు, వచ్చి అమ్మగారు వచ్చి ప్రార్థన చేసి ముఖ్యంగా ధైర్యపరిచిండ్రు. ధైర్యపరిచిన తర్వాత నాకు మొన్న గత మాసంలో అటు మాసంలో అయ్యగారు నాకు ఫోటో పెట్టారు. మా అయ్యగారు ఫోన్లోకి వెళ్ళి వచ్చింది ఆ ఫోటో.
ఈ ఫోటో ఎవరో ఉందే ఈయనే అని నేను ఆ ఫోటో కొద్దిగా పెద్దగా చేసి చూశాను. చూస్తే ఆ ఫోటో నాదే. నా ఫోటోను నేనే గుర్తుపట్టుకోలేని స్థితిలో ఉన్నా. అంటే ఈ చెంపలన్నీ లోపలికి పోయేసేసి చాలా బక్కగా అయిపోయేసేసి ఆ ఫోటోను చూసినప్పుడు నా ఫోటో నేను గుర్తుపట్టుకోలేకపోయినాను. అయితే ఆ యొక్క డయాలసిస్ చేసిన తర్వాత మెడిసిన్స్ కరెక్ట్ మూడు నాలుగు నెలలు వాడమన్నారు, వాడాను. దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు. మరి ప్రార్థన చేసిన దైవజనులకు
మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రతి బిడ్డను నాయన మీరు మీ బాహువుల పైన ఉంచుకుని మోసేవాడిగా మాతో ఉన్నందుకు వందనాలు. అయ్యా, యుగాంతం వరకు నేను మీతో ఉన్నాను, పరలోకం మీద భూమి మీద సర్వాధికారము కలిగి ఉన్న దేవా నీకు కోట్లాది స్తుతులు నాయన, స్తోత్రం నాయన. అయ్యా, తండ్రిలో మీరు ఏకమై ఉన్నారు, పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నారు. మమ్ములను మీరు ఏకమై చేసుకుని అయ్యా నీ ఆత్మచేత మమ్మల్ని నడిపించి నాయన ఈ రెండు వేల ఇరవై ఆరులో మా భారమంతటిని మీరు మోసి మీ కొరకు మేమందరము గొప్ప కార్యాలు చేసే కృపను దయచేయండి. దేవానికి స్తుతి నాయన. ఎవరైతే అనారోగ్యంకు ఉన్నారో మీరు చెప్పిన మాట ప్రతి భారము తొలగిపోవునుగాక. రోగము, పాపము, బరువు, బాధ్యతలు అన్నీ కూడా చింత యావత్తు మీరు మోసే దేవుడు గనుక అట్టి వాటి నుంచి విడిపించి ఆరోగ్యము, ఆనందము, సమాధానము, సమృద్ధి అన్నిటికంటే నిత్య రాజ్యమును పొందుకుని నీ కొరకు నీ కృపలో జీవించే భాగ్యం ప్రతి సేవకుడికి, ప్రతి విశ్వాసికి దయచేయమని, కదలక స్థిరముగా ఉండి నాయన నిత్య మహిమకు మమ్మల్ని పిలిచినవాడు సర్వకృపా దేవుడు కనుక అయ్యా స్థిరపరచండి, బలపరచండి, పూర్ణులుగా చేయమని సకల మహిమా ఘనత నీకే ఆరోపిస్తూ ఈ ప్రోగ్రాంకి ఈ సంవత్సరం కూడా సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించునుగా. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.